Praise Lord dear brothers and sisters. C G Gospel T V అనే మన ఛానల్ దేవుని యొక్క సువార్త పరిచయ నిమిత్తమే స్టార్ట్ చేయడం జరిగింది. మన ఛానల్లోని వీడియోస్ లైక్స్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, దేవుని మహిమలో పాలు పొందండి. ఈరోజు మనం ధ్యానించే అంశం మొదటి దినవృత్తాంతాల గ్రంథం యొక్క విశేషాలు. మొదటి దినవృత్తాంత వృత్తాంతాలు ఎజ్రా రాసినట్టుగా యూదుల యొక్క నమ్మకం. ఇది క్రీస్తు పూర్వం నాలుగు వందల యాభై నుంచి నాలుగు వందల ముప్పై సంవత్సరం మధ్యకాలంలో రాసి ఉంటారని వాళ్ళ యొక్క నమ్మకం. మరి మొదటి దినవృత్తగా వృత్తాంతాల్లో ఉన్నటువంటి విశేషాలు ఏంటంటే, ఇజ్రాయెల్ వారు ఏం ఏ వంశం నుండి వచ్చారు తెలియజేసే వంశావళులు అబ్రహాము, నోవాహు, ఆదాం వరకు చూపిస్తారు. ఈ పుస్తకం వివరించే సంఘటనలు చాలా మటుకు దావీదు జీవితానికి సంబంధించినవే. ఈ రీతిగా చూస్తే దీన్ని రెండో సమూయేలు పుస్తకంతో కూడా మనం సరిపోల్చవచ్చు. ఈ పుస్తకం దావీదు గొప్పతనాన్ని, అతను చేసినటువంటి పాపం, పొందిన శిక్షణ గురించి చెప్పేది చాలా తక్కువ. బత్షెబతో అతడు చేసిన పాపం, అలాగే అతనిపై అబ్షాలోము చేసిన తిరుగుబాటును గురించిన మాట ఏమీ లేదు. కానీ యెహోవా దేవునితో తమకు సరైన సంబంధం ఉన్నప్పుడు యూదులు తమ దేశ ఉన్నతిని, మహిమను అనుభవించగలరని ఈ పుస్తకం మనకి నేర్పుతుంది. విజయాన్ని, దీవెనలను పొందడానికి యెహోవాకు లోబడమే మూల సూత్రం అన్నట్టుగా ఈ మొదటి దినవృత్తాంతాల గ్రంథం మనకి చాలా క్లియర్గా తెలియజేస్తుంది. అలాగే ఇందులో ఉన్నటువంటి విషయాలు ఏంటంటే, ఆదాము దగ్గర నుండి దావీదు వరకు వంశావళులు, ఆదాము నుండి ఇజ్రాయెల్ కుమారుల వరకు, అలాగే యాకోబు పన్నెండు మంది కుమారులు, యూదా సంతతులు, యబ్బేజు ప్రార్థన, షిమ్యోను సంతతివారు, రూబేను, గాదు, మనష్షే సంతతివారు, లేవి సంతతివారు, ఇశ్శాఖారు, బెన్యామీను, నఫ్తాలి, మనష్షే, ఎఫ్రాయిం, ఆషేరు సంతతులు, బెన్యామీను నుండి సౌలు అతని కుమారులు సంతతుల వరకు, బబులోను చెర తరువాత జెరూసలేంలో స్థిరపడిన యూదులు, సౌలు యొక్క వంశావళి, సౌలు మరణం, దావీదు రాజు అవ్వడం, దావీదు జెరూసలేమును జయించడం, దావీదు శూరులు, దావీదు మనుషులు అతని ఎడారిలో కలుసుకోవడం, హెబ్రోనులో దావీదును కలుసుకున్నవారు, మందసాన్ని తీసుకురా తీసుకురావడానికి దావీదు ప్రయత్నం, ఉజ్జా మరణం, జెరూసలేంలో దావీదు, దావీదు ఫిలిష్తీయులను ఓడించడం, దావీదు మందసాన్ని జెరూసలేంకు తిరిగి తీసుకురావడం, దావీదు యొక్క స్తుతిగీతం, దావీదుతో దేవుడు చేసినటువంటి ఒడంబడిక, దావీదు చేసిన ప్రార్థన, దావీదు యొక్క విజయాలు, దావీదు సైతాను ప్రేరేపణకు లొంగిపోవడం, దావీదు పాపానికి వచ్చినటువంటి ఫలితాలు, దేవుని దూత ఖడ్గాన్ని ఆపుచేయడం, దేవాలయం కట్టడానికి సిద్ధపాట్లు, లేవీ గోత్రికుల కుటుంబాల యొక్క పనులు, యాజకులలో విభజన, దేవాలయ ఆరాధనకు గల గాయకులు, దేవాలయ ద్వారపాలకులు, వివిధ అధికారులు, సైన్యం అధికారులు, ఇతర అధికారులు, దేవాలయం కట్టడానికి దావీదు చేసినటువంటి ఏర్పాట్లు, దేవాలయానికి కానుకలు, అలాగే దావీదు చేసినటువంటి ప్రార్థన, సొలొమోను రాజుగా స్థిరపడడం, చివరిగా దావీదు యొక్క మరణం. ఈ విషయాలన్నీ కూడా ఈ యొక్క మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో దేవుడు రాయించి పెట్టారు. ఈ మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో మనం ముఖ్యంగా చూసేది క్యారెక్టర్ దావీదు. దావీదు చేసినటువంటి తప్పు ఒప్పులు, దావీదు చేసినటువంటి దేవుడికి ఇష్టమైనటువంటి ప్రార్థన, దావీదు యొక్క పశ్చాత్తాప గుణం, ఇవన్నీ మనం చూడవచ్చు. అలాగే పన్నెండు గోత్రాల వారి గురించి విషయాలు కూడా, ఆ యొక్క కుమారులు కానీ వాళ్ళ వంశావళి గురించి విషయాలన్నీ కూడా ఈ మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో దేవుడు వ్రాయించి పెట్టాడు. అలాగే మొదటి దినవృత్తాంత గ్రంథంలో దావీదు చేసినటువంటి పాపానికి వచ్చినటువంటి ఫలితాలు, అంటే పాపం వల్ల వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అనేది దేవుడు చాలా క్లియర్ కట్గా ఇక్కడ మనకి రాయించి పెట్టారు. ఎందుకంటే మనం కూడా దేవుడికి దూరంగా గడుపుతూ పాపం యొక్క బందీలో ఉన్నప్పుడు దేవుడు మన మీదకి తీసుకొచ్చేటువంటి శిక్షలు ఎలా ఉంటాయి ఇక్కడ మనం చాలా క్లియర్గా తెలుసుకోవచ్చు. అలాగే దావీదు చేసినటువంటి ప్రార్థన ద్వారా అతను పొందినటువంటి విజయాలు, అంటే పాపానికి దూరంగా బతుకుతూ ప్రార్థనా శక్తిని మనం కలిగి నిరంతరం అన్యోన్య సహవాసంతో దేవుడితో మనం గడుపుతూ ప్రార్థనలో గడుపుతూ ఉన్నప్పుడు మనం ఎలాంటి విజయాలు పొందగలం అనే విషయాలు చాలా క్లియర్ కట్గా ఇక్కడ మొదటి దినవృత్తాంతాల గ్రంథం ద్వారా మనం నేర్చుకోవచ్చు. అలాగే లేవీ గోత్రాల వంశాల యొక్క పనులు, అంటే దేవుని సేవ జరిగించేటువంటి వారు లేవీ గోత్రానికి సంబంధించినటువంటి వారు, ఆ కుటుంబాల వాళ్ళు వాళ్ళు చేసేటువంటి పనులు ఇక్కడ మనం యొక్క మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో నేర్చుకోవచ్చు. అలాగే దేవాలయం కట్టడానికి దావీదు చేసినటువంటి ఏర్పాట్లు, దావీదు చేసినటువంటి ప్రార్థన, చివరిగా సొలొమోను రాజుగా స్థిరపడడం. అంటే దావీదు యొక్క ఉన్నత స్థితి నుంచి దావీదు చనిపోయేంత వరకు కూడా చాలా విషయాలు మన యొక్క మొదటి దినవృత్తాంతాల గ్రంథం నుంచి మనం చూడొచ్చు. మందసాన్ని తిరిగి పొందడం అనేది కూడా ఇక్కడ చాలా హైలైట్ పాయింట్ మొదటి దినవృత్తాంతాల గ్రంథం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అసలు మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో మనం ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే దావీదు ఇజ్రాయేల్ వంశం నుంచి ఎలా వచ్చాడు అనేది, అంటే ప్రతి పని కూడా ఇక్కడ మనం తను చేసినటువంటి ప్రతి కార్యాన్ని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ దీవెనలు పొందాలి అంటే, విజయాన్ని పొందాలి అంటే, ఆశీర్వదించబడాలి అంటే దేవునికి లోబడమే అనేది ఇక్కడ మొదటి దినవృత్తాంతాల గ్రంథం మనకి నేర్పిస్తుంది. దేవుడికి ఎప్పుడైతే మనం లోబడిన గుణంతో మన స్వేచ్ఛానుసారంగా జీవిస్తూ పాపానుసారంగా జీవిస్తే, మనం దేవుడికి అవిధేయత చూపించినట్లయితే ఎలాంటి శిక్షలు వస్తాయి. దేవునికి విధేయత చూపిస్తూ విశ్వాసాన్ని కలిగి మనం ఎప్పుడైతే ఆయనకి లోబడి జీవిస్తామో మనకి ఎలాంటి విజయాలు, ఎలాంటి దీవెనలు మనం పొందుకుంటాము అనే మరెన్నో ముఖ్యమైన విషయాలు ఈ యొక్క మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో దేవుడు రాయించి పెట్టారు. దేవుడికి ఎప్పుడైతే మనం దగ్గరగా గడుపుతామో, ప్రార్థనలో గడుపుతామో, దేవుడు మన పట్ల తనకున్నటువంటి చిత్తాన్ని మన మీద నెరవేరుస్తారు. కాబట్టి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి, షేర్ చేయండి.
అనేక మందితో, క్రైస్తవ సహోదరి సహోదరులతో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించి మీరు కూడా దేవుని యొక్క సువార్త పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉంటారని ప్రార్థిస్తూ ప్రైజ్ the lord.